శ్రీధర్మశాస్త సన్నిధానం గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మెగా రక్త కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం మన ముత్యాలమ్మ కోవిల ఆపోజిట్లోను మరి వైస్రాజ్ కళ్యాణ మండపంలో జరుగుతుంది కార్యక్రమం. కాబట్టి మరి అయ్యప్ప స్వామి దీక్షాపరులు భక్తులు అందరూ కూడా వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఈ రక్తదాన కార్యక్రమాన్ని అందచేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క గురుస్వామి కూడా మరి ఈ కళ్యాణ మండపంలో జరుగుతున్న ఆగస్టు రెండవ తారీఖు కార్యక్రమానికి ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మన గురుస్వాములు, వాళ్ళతో పాటు శిష్య బృందం, అలాగే భక్తులు, పుర ప్రజలు, యూత్ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి మరి ప్రతి ప్రెగ్నెంట్గా ఉన్న ఇబ్బంది పడే ఒక మహిళకు కానీ లేదా ఒక యాక్సిడెంట్ పరంగా జరిగిన ఒక చావు బతుకులో ఉన్న వ్యక్తిని కూడా రక్తం ఇచ్చి బ్రతికించే కార్యక్రమాన్ని మరి ఐదు సంవత్సరాల నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మన శ్రీ ధర్మశాస్త సన్నిధానం ట్రస్ట్ తరపున వాళ్ళకి న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని రక్తాన్ని మనమైతే కృత్రిమంగా తయారు చేయలేం కాబట్టి మరి సంవత్సరానికి నాలుగు సార్లు మనం రక్తం ఇవ్వచ్చు. దానివల్ల కొత్త బ్లడ్ వచ్చి మనలో ఒక మంచి అంటే మంచి అంటే ఎమోషన్ కూడా మనకు బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు అవ్వాలని, మరి ఆ రోజు జరిగే కార్యక్రమానికి ఇదే ఆహ్వానంగా ప్రతి ఒక్కరు భావించి రావాలని, మరి రక్తదానం చేయండి, ఎదుటోళ్ళ ప్రాణాన్ని కాపాడే అదృష్టం మనం లభించుకోవాలని కోరుకుంటున్నాం. మరి మనం మానవుడిగా జన్మించిన తర్వాత బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా జరగాలంటే ఈ బ్లడ్ మనం ఇవ్వకపోయిన వాడల ఆ బ్లడ్ అనేది చాలా అంటే గట్టిగా ఉండడం వల్ల నరాల్లోకి వెళ్ళలేని పరిస్థితులు. మనం బ్లడ్ ఇస్తే మళ్ళీ కొత్త బ్లడ్ ప్రతి నరాల్లో కూడా జీర్ణిస్తుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మరి అలాగే ఈ బ్లడ్ ఇచ్చినందువల్ల మనకి కొలెస్ట్రాల్ కానీ, లేదా బీపీ కానీ, షుగర్ కానీ ఇలాంటివేవి కూడా దగ్గరికి రావడానికి అయితే అవకాశాలు లేవు. ఇది ప్రతి ఒక్కరూ గమనించాలని కోరుకుంటున్నాను. మళ్ళా ప్రతి సంవత్సరం ఈ విషయం ఈ కార్యక్రమం జరిగే విధంగా మనం అందరం నిలబడాలని, ప్రతి ఒక్క గురుస్వామి కూడా ఆ రోజు వచ్చి వాళ్ళ శిష్య బృందాన్ని తీసుకుని వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారని, అలాగే ఈ కార్యక్రమానికి మన సంతోష్ స్వామి చైర్మన్గా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మనం అందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఇట్లు శ్రీ ధర్మశాస్త సన్నిధానం.